Chandrababu సీఎంగా ఉండగా అసెంబ్లీలో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారు. KCR నిన్నటి బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మరొక్కసారి KCR గారు తమ పార్టీ ప్రస్థానాన్ని, తమ విజయాల గురించి చెప్పుకుంటూ, పార్టీ ఆవిర్భావం నాటి రోజుల గురించి చెప్తూ Chandrababu గారి ప్రస్తావన తెచ్చారు. మీరు చెప్పింది అక్షర సత్యం KCR గారు, అందులో తప్పే ఉంది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా కొనసాగాలి అనే విధానానికి కట్టుబడి ఉంది కాబట్టి ఆనాడు మీరు లేవనెత్తుతున్న తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ప్రస్తావనతో విభేదించారు. అదే విధానాన్ని TDP 2004 అసెంబ్లీ ఎన్నికలలో కూడా కొనసాగించింది. సమైక్య రాష్ట్ర స్లోగన్తోని ఎన్నికలకు వెళ్ళింది. మీరు కూడా ఆ ఎన్నికల్లో ఎలా అయినా TDP ఓడిపోతే చాలు అని నాటి వైఎస్ఆర్ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో ఒకవైపు కమ్యూనిస్టు పార్టీలతో ఇంకోవైపు కూటమిగా ఎన్నికలలో పోటీ చేసింది వాస్తవం కాదా? మరి మీరు కూటమిగా పోటీ చేసిన పార్టీలలో ఏ ఒక్క పార్టీ కూడా ఆనాటికి మీ పార్టీ స్టాండ్ అయిన తెలంగాణకు అనుకూలంగా మద్దతు తెలిపే తీర్మానం చేయలేదు. అయినా మీరు వారితో కలిసి పోటీ చేశారు అనేది వాస్తవం కాదా? నాడు ఎన్నికలలో నెగ్గిన తర్వాత వైఎస్ఆర్ నాయకత్వంలో ఏర్పాటైన ప్రభుత్వంలో మీ పార్టీ అధికార భాగస్వామిగా చేరారు. అలాగే మన్మోహన్ సింగ్ నాయకత్వంలో ఏర్పాటైన కేంద్ర ప్రభుత్వంలో మీరే స్వయంగా మంత్రి పదవి తీసుకున్నారు అనేది వాస్తవం కాదా? అటువంటి మిత్రపక్షం అధికార భాగస్వామికి వెన్నుపోటు పొడిచింది. మీ పార్టీనే లేకుండా చేయాలి అని నిలువున మీ పార్టీలో ఫిరాయింపులు ప్రోత్సహించింది. మీ ఉద్యమాన్ని అవహేళన చేసింది. నాటి వైఎస్ఆర్ అని తెలిసి ఉండి ఆయన కొడుకే మా ఇంటికి పిలిచి భోజనం పెట్టిన జగన్ రెడ్డి అని నిన్నటి సభలో ఒక్క మాట కూడా చెప్పలేదే KCR గారు. మరి అదే TDP పార్టీ 2008 విజయదశమి నాడు తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసిన సంగతి కూడా చెప్పలేదు. అదే TDP తో కలిసి 2009 ఎన్నికల్లో మహాకూటమిగా పోటీ చేసిన సంగతి కూడా చెప్పలేదు. అదే వైఎస్ఆర్ మరణించిన తర్వాత అతని కొడుకు జగన్ రెడ్డి గారు తెలంగాణ పర్యటనకు వెళ్తున్న సందర్భంగా మానుకోట దగ్గర ఆయన మీద మీరే చేయించిన రాళ్ల దాడి, దానికి ప్రతిగా జరిగిన పోలీస్ కాల్పుల్లో ఒక కుర్రవాడు మరణించిన సంగతి కూడా మర్చిపోయారా? TDP పార్టీకి మీరు నష్టం కలిగించారు. TDP నాయకత్వాన్ని, సాక్షాత్తు Chandrababu గారిని మీరు అవహేళన చేశారు, అవమానించారు తప్ప TDP పార్టీని కానీ Chandrababu గారు కానీ ఏనాడు మీకు నష్టం కలిగించలేదు, అమర్యాదగా వ్యవహరించలేదు అని మీకు తెలీదా? ఆఖరికి మీరు పదే పదే ప్రస్తావించే ఓటుకు నోటు అంశం అసలు ఎవరి తప్పు, ఎంత అనేది కూడా బహిరంగంగా చర్చించడానికి సిద్ధం. ఆనాటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ నిర్వాహకం ఏంటి అనేది కూడా చర్చ జరిగే తీరాలి. మీకు Chandrababu గారిని బూచిగా చూపిస్తూనే మీ పార్టీ సంస్థాగతంగా బలపడటానికి TDP కేడర్ని ఫిరాయింపు చేసుకుంటూ బలపరుచుకోవచ్చు అనే వ్యూహంలో సఫలీకృతం అయ్యారు కాబట్టి ఇంకా ఇంకా అదే ఒరవడిని కొనసాగిస్తూ ఉన్నారు.
నిజంగానే మీకు మీ పార్టీ తెలంగాణకు వెన్నుపోటు పొడిచింది ఎవరో తెలిసినా దాన్ని ప్రస్తావించరు. ఎందుకు అంటే దానివల్ల ఇప్పుడు మీకు వనగూరే లాభం పెద్దగా ఏమీ లేదు. కానీ Chandrababu గారిని బూచిగా చూపిస్తూనే మరొక్కసారి తెలంగాణ ప్రజలు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవుతారు అనే పాత చింతకాయ పచ్చడి వ్యూహాన్ని మళ్ళీ మళ్ళీ అమలు చేయడం వల్ల అన్నిసార్లు లాభం జరగదు KCR గారు. తెలంగాణ ఎమోషనల్ వల్ల అత్యధిక లాభం పొందిన కుటుంబం ఏది? ఆ సెంటిమెంట్తో అంతటి లాభసాటి బేరం చేయగలిగిన రాజకీయ బేరగాడు ఎవరు అనేది నేటి తెలంగాణ సమాజానికి ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఇంకా ఇంకా Chandrababu గారిని దోషిగా చూపడం అనేది మీకు గిట్టుబాటు అయ్యే బేరం కాదు అనేది రియలైజ్డ్ అవ్వండి. అన్నట్టు త్వరలో ఏపీలో సక్సెస్ అయిన ఎన్డీఏ కూటమి ప్రయోగాన్ని తెలంగాణలో కూడా ప్రయోగానికి భూమికి సిద్ధం అవుతుంది అనేది మీకున్న సమాచారం అనేది మాకు కూడా తెలుసు. ఇప్పటికే ప్రతి తెలుగుదేశం కార్యకర్త మళ్ళీ ఎప్పుడు Chandrababu గారు పార్టీని క్రియాశీలకంగా చేస్తున్నారని ఎదురు చూస్తున్నారు. దానికి ముహూర్తం కూడా త్వరలోనే ఉంది KCR గారు, కొంచెం వెయిట్ చేయండి. అసలు సిసలు విమర్శలకు, ప్రతి విమర్శలకు మంచి కాలం ముందు ముందు చాలానే ఉంది.